B ten వార్తలకి స్వాగతం. కొత్తగూడెంలోని ఓ ఇంట్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై రెండు నాగుపాములు దర్శనమిచ్చాయి. నాగుపాము పిల్లలు. భద్రాద్రి కొత్తగూడెంలోని నెహ్రూ బస్తీకి చెందిన కరెంట్ ఎలక్ట్రీషియన్ రాజు అనే వ్యక్తి ఇంటి గోడకున్న రంధ్రంలో పాము పిల్లలు కనిపించడంతో రాజు స్నేక్ క్యాచర్ టీంకు సమాచారం అందించారు. స్నేక్ క్యాచర్ దత్తు బృందం కొన్ని గంటల పాటు శ్రమించి పెద్ద పాముతో పాటు ముప్పై రెండు నాగుపాము పిల్లల్ని పట్టుకుని ప్లాస్టిక్ డబ్బాలో బంధించారు. దీంతో నాగరాజు కుటుంబం, స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
ఓ ఆ పోయింది గొడుగు పోయింది. చూస్తావా? ఇగో అగో.
ఇది కూడా అదేగా, ఇది కూడా అదేగా.
పిల్లలు ఇవి.
ఇరవై ఇరవై యాడికంటే దొరికి దొరికినాయి గట్ల. ఇక్కడ రామటాకీస్ కాడ నిన్న ఎనిమిది, నిన్న ఆరు.
అమ్మ పొరగాళ్ళు బుస్స బుస్సలు లేపుతున్నాయి కదా. అరే మంచిగా భలే ఒక దిక్కే తలకాయలు భలే పెట్టినాయి అన్నీ.
నాలుగేళ్ళు ఎత్తాను ఇట్లయితే
అయ్యో, ఇట్లా ఇక్కడే ఉంది మంచం మీద.
టేకో.
ఈ పాములు ఇల్లు ఈ పాములు ఇల్లు.
యాడికంటే దొరికి దొరికినాయి గట్ల. ఇక్కడ రామటాకీస్ కాడ నిన్న ఎనిమిది, నిన్న ఆరు. మా వాడి
అమ్మ తోడ చూడే.
ఎందుకు ఇచ్చిన?
మరి అట్లా ఎక్కుతాయి మరి. ఇంకా చిన్నది అది, ఆ చిన్నది అట్లా ఎక్కుతాను డిబ్బా.
నువ్వు ఛార్జింగ్ పెట్టమని పట్టుకో మామా అన్ను, పట్టుకో మామా అన్ను.
ఒకటి బయటకు తీసిస్తాడు.
ఆ పిల్ల కూడా చంపేస్తుంది.
బుస్స బుస్సలు లేపుతున్నాయి కదా. అరే మంచిగా భలే ఒక దిక్కే తలకాయలు భలే పెట్టినాయి అన్నీ.
నాలుగేళ్ళు ఎత్తాను ఎత్తాను.
మీ ఊరు కానీ మన తన్నేస్తారు.